హాయ్ అండి, కొరమట్టల పులుసు చేశాను నేను. ఎలా చేశానో చూపిస్తాను అండి. కొరమేన్లు చిన్నవి ఇవి, పెద్దవి కాకుండా మీడియం సైజ్ అండి. చిన్నవి కాకుండా పెద్దవి కాకుండా మీడియం సైజు. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసానండి. ఒక రెండు స్పూన్లు ఉప్పు, మూడు స్పూన్లు కారం వేసాను. ఒక రెండు టేబుల్ స్పూన్లు అలా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని మంచిగా కలిపి ఈ కొరమైన ముక్కలు బాగా కడిగండి. కిలో వరకు ఉంటాయి. ఇదంతా పట్టించాలి. పసుపు, ఉప్పు, కారం అనంతా బాగా పట్టించాలండి ముక్కలకి. మూత పెట్టి పక్కకు పెట్టేసుకోవాలి. ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని మిక్సీ చేసుకోవాలండి. కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను సోంపు, కొంచెం షాజీరా వేసానండి. ఎనిమిది అలా లవంగాలు, మూడు ఎలాచి, చెక్క వేసాను. అవి మిక్సీ పట్టుకోవాలండి మసాలా. పచ్చిమిర్చి మిక్సీ పట్టిన ఉల్లిపాయ వేసేసుకోవాలి. ఒక మూడు స్పూన్లు అలా ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఉల్లిపాయ కొంచెం మగ్గిన తర్వాత వేసుకోవాలి. అలాగే మసాలా పట్టినాం కదండి, అది కూడా వేసాను. కొంచెం ఉంచుకోవాలండి మసాలా లాస్ట్లో వేసుకోవటానికి. కొంచెం సేపు మగ్గనివ్వాలి. కొంచెం అల్లం పచ్చివాసన పోయేటట్టు మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత ఈ ముక్కలు వేసేసుకోవాలి. కలుపుకోవాలండి మంచిగా ఇవి. ఈ కొరమట్టల కూర అనేది చాలా బాగుంటుంది. ముక్క గట్టిగా ఉండండి, బాగుంటుంది. మనం ఎలా వండినా మంచిగా కుదురుద్దండి ఇది. కాకపోతే కొంచెం ముళ్ళు ఉంటాయి. కొద్దిగా ములిగేటట్టు వాటర్ పోసుకోవాలండి. ఆ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత వాటర్ పోసుకోవాలి. ఇలా ములిగేటట్టు వాటర్ పోసుకోవాలి. ఉడకనివ్వాలండి ఇది.
అడుగున అంటకుండా కొంచెం చూసుకునండి. మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. చింతపండు నానబెట్టాను నేను, ఫస్టే నానబెట్టుకున్నాను. ఒకసారి కడిగి నానబెట్టి పక్కకు పెట్టేసుకుంటే అండి, ఇది మనం కర్రీ వేసుకునేటప్పటికి ఇది నానిపోయి ఉంటుంది. రసం తీసుకుని పెట్టేసుకోవాలండి. దీనికైతే మరీ తెల్ల చేపలు వేసినంత పులుసు వేయక్కర్లేదు, మేమైతే కొంచెం తక్కువ వేసుకుంటామండి పులుసు, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇగురు కూడా పెట్టుకోవచ్చు వీటితో. కొరమేన అయితే అండి ఇగురు పెట్టుకోవచ్చు, ఇవి ముళ్ళు బాగుంటాయి అనేసి కొంచెం పులుసు అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఈ ముక్కలు కొద్దిగా ఉడికిపోయిన తర్వాత అండి పులుసు వేసేసుకోవాలి. పులుసు కూడా చిక్కగా వేసుకోవాలండి, మరీ నీళ్ళు కింద ఎక్కువ వేసుకోకూడదు, చిక్కగా దగ్గరికి ఉండేటట్టు వేసుకోవాలి. ఉప్పు చూసుకునండి, ఉప్పు సరిపోకపోతే ఉప్పు కారం ఇప్పుడు చూసుకోవచ్చు, కావాలంటే మళ్ళీ కొంచెం వేసుకోవాలండి. కొద్దిగా ఉప్పు తక్కువైంది. కొంచెం కారం కూడా తక్కువైందండి, చూసుకుని కొంచెం కారం పట్టినా ఇది పట్టినా ఇప్పుడు వేసేసుకోవచ్చు పులుసు వేసిన తర్వాత. మసాలా కొంచెం ఉంచుకున్నానండి లాస్ట్కి, అది ఈ పులుసు దగ్గరికి వచ్చిన తర్వాత వేసేసుకోవాలి మసాలా. సిమ్లో పెట్టండి, దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కరివేపాకు వేసుకుంటే అండి స్మెల్ రాకుండా బాగుంటుంది. నేనైతే కరివేపాకు వేసాను. అంతే అండి, దగ్గరికి వచ్చేసింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా మీరు కూడా ఒకసారి చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.